రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల పట్ల కపట ప్రేమ నటిస్తున్నారని నిన్నటితో తేటతెల్లమైందని బీఆర్ఎస్ నాయకులు నాగిరెడ్డి, సోమిరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎలాంటి నష్టం కలిగించినా, ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చకపోయినా రైతుల పక్షాన పోరాటం చేస్తామన్నారు. బీఆర్ఎస్ అధిష్టానం పిలుపు మేరకు siddipet పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి darna నిర్వహించారు. సన్నవడ్లు, దొడ్డువడ్లు అనే తేడా లేకుండా క్వింటాలు ధాన్యానికి 500 రూపాయల బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రాధాకృష్ణ శర్మ, మచ్చ వేణుగోపాల్ రెడ్డి, చందర్రావు పలువురు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి ఎక్కగానే 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పిండు. ఆ 6 గ్యారంటీలు ఒక బస్సు మాత్రం అమలు చేసిండు, మిగతా ఏ గ్యారంటీ కూడా అమలు చేయలేదు. రైతు బంధు ఎలక్షన్ ముందు మా హరీష్ రావు గారు రాజీనామా చేస్తా అని ముందు రాజీనామాకు సిద్ధపడితే కొంతమంది మాత్రమే రైతు బంధు ఇచ్చిండు, ఇంకా పూర్తి స్థాయిలో రైతు బంధు ఇవ్వలేదు. 14 తారీఖు నాటే మిగతా రైతులకు ఇస్తానడు, వెంటనే ఇయ్యాలే, ఇచ్చే వరకు కూడా రైతులు ఊరుకోరని నేను హెచ్చరిస్తున్నాను. అలాగే వడ్లు సన్నబొడ్లకు మాత్రమే రైతు బీమా, రైతు 500 బోనస్ ఇస్తా అంటాడు. సన్నబొడ్లకు బహిరంగ మార్కెట్లోనే వ్యాపారస్తులే 3000 రూపాయల దాకా పెడతారు, ఈయనిచ్చే బోనస్ అవసరం లేదు. దొడ్డు వడ్లకు 500 బోనస్ ఇవ్వాలి, ఇస్తే రైతులు 2000 బదులు ఇంకొక 500 వచ్చి లాభపడతారు. తప్పక రేవంత్ రెడ్డి గారు ఎన్నికలు ఏ ఏ హామీలు అయితే ఇచ్చిండో ఆ హామీలు అమలు చేసేదాకా మా బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున, మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా గౌరవ చంద్రశేఖరరావు ఆదేశాల మేరకు, హరీష్ రావు గారి ఆదేశాల మేరకు మేము తప్పక పోరాటం చేస్తాము.